న్యూస్ ఫ్రెండ్స్ పెన్షనర్లకు కనీస పెన్షన్ పై మోదీ హామీ వివరాలు వీడియోలో తెలుసుకుందాం వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్ గా చూడండి వీడియో గానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అదే విధంగా వీడియోను గానీ లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుకుంటుంది ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం ప్రభుత్వం ఉద్యోగుల కోసం ఎన్పిఎస్కు బదులుగా యూపీఎస్ ను తీసుకువస్తుంది ఏకీకృత పెన్షన్ పథకమును ప్రభుత్వం ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుండి అమలు చేస్తుంది యూపీఎస్ తన ఉద్యోగులకు కనీస పెన్షన్కు హామీ ఇస్తుంది ఉద్యోగులు పాత పెన్షన్ పథకాన్ని అమలు చేయాలని డిమాండ్ చేస్తున్నప్పటికీ కేంద్ర ప్రభుత్వం ఎన్పిఎస్ మరియు ఓపీఎస్ మధ్య ఒక పరిష్కారాన్ని కనుగొంది తద్వారా ఉద్యోగుల డిమాండ్లను తీర్చవచ్చు ప్రభుత్వం యూపీఎస్ ఉద్యోగులకు కనీస జీతం హామీ ఇస్తుంది తద్వారా ఉద్యోగుల పదవి విరామణ తర్వాత పెన్షన్ పొందవచ్చు కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న లకు కనీస పెన్షన్ గ్యారంటీ ఉంటుంది దీనిలో యూపీఎస్ ఉద్యోగులకు కనీసం పదివేల పెన్షన్ హామీ ఇస్తుంది కనీసం పది సంవత్సరాల సేవ తర్వాత పదవి విరామణ చేసిన ఉద్యోగులకు ఇది వర్తిస్తుంది దీని అర్థం ఉద్యోగి కేంద్ర ప్రభుత్వంలోని ఏదైనా విభాగంలో కనీసం పదేళ్ల పాటు పనిచేసినట్లయితే అతనికి కనీస పెన్షన్ హామీ ఇవ్వబడుతుంది దీని తర్వాత ఉద్యోగికి నెలకు కనీసం పదివేల రూపాయలు పెన్షన్ హామీ ఇవ్వబడుతుంది ఇలాంటి లేటెస్ట్ పెన్షన్స్ న్యూస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి